Audio Jungle.
That is welcome, most welcome by. ఇప్పుడు రాలేదా నాకు అర్థం మన పేరేంది? ఎన్ని పెట్టినా పార్టీలు వస్తూ పార్టీ పెట్టంటే పాండవ పెట్టుడానే పెడితే తెలుస్తుంది. అది పెడితే దాన్ని మోసుడు ఎంత కత్తుంటుందో. నేను మోసిన కదా 14 ఏళ్ళు చిరంజీవి అని చూడలే మనం. కట్టెల మోప చేసాడు, ఎత్తేసిండు, ఎత్తేయలే అబ్బా దిగిపోయిన పీడాలి. అంత ఈజీ ఆ పార్టీ పెట్టడం అంటే. దానికి చాలా సాహసం కావాలి, ఆర్టికులేషన్ కావాలి. ఇంకోటి చెప్తా బ్రదర్ మీకు నేను, వ్యక్తులు పార్టీలు పెడితే నడవై. ఇది నేను బట్టి చెప్తా, నేను అవగాహనతో చెప్తాను. It is always equation and situation, not individual. Amar గారు తెలుసు బాగా, సీనియర్ జర్నలిస్ట్ కాబట్టి చెప్తాను. మీకు ఒక ఉదాహరణ అంటే వారు నేను కలిసి ఒక మాట చెప్తా, మీకు అందరికీ బాగా తెలిసిన విషయం ఇది, నాకు కూడా బాగా తెలిసిన విషయం. కమ్యూనికేషన్స్ లేవు, మీరు వినాలి మాట, సీరియస్ చెప్తున్నాను, it's not a joke. Communications లేవు, పత్రికా విలేకరులు పోస్ట్ కార్డు మీద వార్తలు రాసే టైం 1969. బస్సులు లేవు, ఊరికి రోడ్లు లేవు, టెలిఫోన్ అనేది లేవడు చూడలే, ఏ సిటీలో అక్కడ తప్ప. సిద్దిపేట లాంటి టౌన్లో కూడా అలో అని అడిగితే 3 నంబర్ కలపండి, 3 నంబర్ కలపాలి వాడు. అటువంటి ఎక్స్చేంజ్ లేనటువంటి రోజు లేవు, అసలు లేవు. ఆ టైంలో గొప్ప పులికేగా పెట్టినటువంటి తెలంగాణ బిడ్డ చెన్నారెడ్డి ఉద్యమాన్ని ఉర్రూతలు ఇచ్చి ఎక్కడ ఏం కమ్యూనికేషన్ లేనటువంటి గా కాలంలో ప్రాంతీయ రేడియో వార్తలు తప్ప ఇంకో దిక్కులేని టైంలో 11 మంది ఎంపీలను గెలిపేయగలిగిండు ఆయన. అదే చెన్నారెడ్డి గారు ఎన్డీపీ అని పార్టీ పెట్టినాడు, తెలుగుదేశంతో అలయన్స్ కట్టిండు. ఇంకా ఒక ఎంపీ ఓడిపోయింది తాను స్వయంగా కరీంనగర్ చొక్కారావు గారి చేతిలో. మీకు తెలుసని నేను అందుకే అన్నా బ్రదర్, వేరే అందే. మీ యొక్క పత్రిక నడిపింది చాలా సంవత్సరాలు, ఇప్పుడు నడుస్తున్నది, తెలుసు వారు తెలుసు, వారు రాసిన వార్తలు ఇవన్నీ. అదే చెన్నారెడ్డి తాను స్వయంగా ఒక ఎంపీ కొడుతుంది. అంటే పార్టీ పెట్టినా, ఒక ఉద్యమం పెట్టినా, ఇంకోటి పెట్టినా దానికి గ్రౌండ్ ఉండాలి. It's always equation and situation, not individual. NT Rama Rao గారు పార్టీ పెట్టే నాటికి సిచ్యువేషన్ ఉంది, కక్కొచ్చింది. ఆయన 3 తరాల సినిమా నటుడు, ఒక క్రెడిబిలిటీ ఉంది ఆయనకు. పార్టీ పెట్టిండు, దానికి సిచ్యువేషన్ ఉంది, పర్సనాలిటీ సరిపోయింది, పేలిపోయింది, అద్భుతమైనటువంటి రిజల్ట్ వచ్చింది.
తెలంగాణలో కూడా మీకు నేను చెప్తున్న మాట, వి ప్రకాష్ గారు నా ఫ్రెండ్, ఉద్యమానికి సన్నాహమయ్యే టైంలో ఆయన ఒక మాట అన్నారు నాతో, ఉద్యమం అక్కడే ఉంది అని పూర్తి అవగాహనతోనే నేను దాన్ని తయారైంది. వి ప్రకాష్ గారు మాట్లాడుకుంటూ నాతో ఏమన్నారంటే, సార్కి 69 తర్వాత పుట్టిన వాళ్ళకి చాలా మందికి తెలియదు, మనం ఎక్కువ లిటరేచర్ ప్రింట్ చేయాలి, వాళ్ళకి ఇవ్వాలి. నేను ఒకటే మాట నన్ను సీరియస్గా చెప్తున్నావు ప్రకాశం, ఎందుకన్నాను, నిజంగా నువ్వు చెప్పేది కరెక్టే అయితే మరి ఉద్యమం అవసరం లేదని చెప్పింది. 69 తర్వాత పుట్టిన పిల్లలకు, తర్వాత పుట్టిన పిల్లలకు తెలంగాణ గురించి తెలుస్తలేదా, బాధ లేదంటే there is no need for Telangana, అంతే కదా, అది ఇర్రిలవెంట్ అయిపోయింది. నేను అట్ట అయిపోయాను మళ్ళీ తెలంగాణ రిలవెంట్ ఉంటేనే తెలంగాణ ఉద్యమం నడిచింది. టైం బట్టి అఫ్కోర్స్ ఇక్కడ ఉండబడేటువంటి అపోహలు, వస్తుందా, ఎక్కడికి వెళ్తుంది, సాధ్యమవుతుందా అనేటువంటి అనుమానాల వల్ల లేట్ అయింది, టైం బట్టి. బట్ అల్టిమేట్గా ఒక సమయం వచ్చింది. వినోద్ గారు, ఇదే వినోద్ గారు నన్ను అమాయకంగా చెప్పారు 2000లో ఏమైతే సార్ వినోద్ గారు, నేను ఒకటే చెప్తున్నా, ఈరోజు మన మీదనే ఆధారపడి ఉంటుంది, మనకు సహనం బాగా అవసరం ఉంటుంది, చాలా ఎదురు దెబ్బలు తగులుతాయి, చాలా అవమానాలు చేస్తారు, చాలా ఆటుపోట్లు ఎదుర్కోవాలి. మనం కనుక తట్టుకొని నిలబడితే ఏ స్టేజ్ will come, యావత్తు తెలంగాణ ఒక దిక్కు నిలబడి బరిగేసి నా తెలంగాణ పెట్టు బిడ్డ అంటది. ఆ టైం రావాల్సి ఉంటుందని చెప్పింది. కరెక్ట్గా ఆ టైం వచ్చింది కాబట్టి ఇలా ఇండియా తెలంగాణ ఇవ్వాల్సి వచ్చింది అని తల వంచి ఇచ్చింది. మెహర్బానికి వాడు బిచ్చం వాడు కట్టుకోలే, ఏ ఒక్క వ్యక్తి పనిచేయలేను. నేను స్ఫూర్తి మూమెంట్ స్టార్ట్ చేసిన, నాయకత్వం ప్రొవైడ్ చేసిన, దానికి తీసుకొని పోయిన నేను అవలంబించిన పందా సక్సెస్. ఉద్యోగం అంటే బస్సు కాలబెట్టు, హింస పో, ఎప్పుడో ఉడిచిపో, తెల్లడలా కథమైపోతుంది. చాలా సందర్భాలు నన్ను చాలామంది ప్రొవోక్ చేశారు, కానీ చాలా తెలివిగా, చాలా ఓపికగా, చాలా గంభీరంగా పోయినాం కాబట్టి, వ్యవహారం చేసినాం కాబట్టి తెలంగాణ ఇవ్వక తప్పని పరిస్థితి వచ్చింది. ప్రతి పార్టీ జై తెలంగాణ అన్నది ఫైనల్గా తెలంగాణ వచ్చింది.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.